బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్పను గాని మరణ కాలమునందు మరతునేమో. ఆ వేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కఫవాత పైత్యముల్ కప్పగా భ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నా జిహ్వతో నిన్ను నారాయణ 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 ఎనుచు పిలుతునో శ్రమ చేత పిలువలేను, పిలుతునో శ్రమ చేత పిలువలేను. నాటికిప్పుడే చేతు నామ భజన తలచెదను చేరి వినవయ్య దయను జోపి భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.